తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
ఎందుకు చేస్తుండు సుధాకర్ అన్న పాదయాత్ర? మంచిగా కొలువు చేసుకుంటే, ఏసీలలో కూసుకుంటే ఆరంకెల జీతం వచ్చేటోడు. ఈ కరెంటు డిపార్ట్మెంట్ లో ఓ ఎండి స్థాయిలో ఉద్యోగం చేస్తే ఆరంకెల జీతం వచ్చేది. మనము ఐదు వేలు జీతం వస్తుందంటే విద్యా వాలంటీర్గా పనిచేస్తున్నాం. పదివేల జీతం వస్తుందంటే అంగన్వాడీ కోసం పనిచేస్తున్నాం. పదివేల జీతం వస్తుందంటే గ్రామ పంచాయతీలలో ఇంజనీరింగ్ చదివచ్చి కొలువులు చేస్తా ఉన్నాం. కానీ తనకున్న కొలువు ఇంకో పదేళ్ల పాటు చేయడానికి అవకాశం ఉన్నప్పటికీ కూడా పేద ప్రజల పక్షాన ఒక పల్లెటూరులో పుట్టి పల్లెటూరు ప్రజల కష్టం తెలిసినవాడుగా పేద ప్రజల కోసం తన కొలువు వదిలి వచ్చి మీకోసం నిలబడ్డటువంటి నాయకుడు ఈ పక్కనుంటే, పార్టీలు మారి ప్రజలు నమ్మి గెలిపించినటువంటి నాయకులు దేనికోసం అటుపక్క పోయారో ఒకసారి మనమందరం ఆలోచించుకోవాలి. గదేదో సినిమాల రామ్ చరణ్ చెప్పిండని కేటీఆర్ గారు ఎలక్షన్లప్పుడు అడిగిండ్రు, కొల్లాపూర్ ప్రజలు ఆ గట్టునుంటారా ఈ గట్టునుంటారా అంటే మాకు కారు వద్దని కొల్లాపూర్ ప్రజలు తీర్పిచ్చిండ్రు. ఇచ్చిర్రా లేదా? కారు గుర్తును ఓడించి కొల్లాపూర్ ప్రజలు తీర్పిచ్చిండ్రు. పాపం సూతే జర ఎర్రగా బుర్రగా ఉన్నాడు, మంచోడేమో, ఏమైనా సాయం చేస్తాడేమో, కారు నోడగొడితే కొల్లాపూర్ కష్టాలు తీరుతాయేమో అని నమ్మి నానబోతే ఏమైనాయేమో పుచ్చి బుర్రలైనాయి. గట్లున్నది మీ కొల్లాపూరు ఎమ్మెల్యే గారి పరిస్థితి. ఏ కారు గుర్తయితే మనం వద్దనుకున్నామో, ఏ కారునైతే ఓడించాలని కొల్లాపూరు ప్రజలు కసితోటి ఓటేసిర్రో, ఆ కారుకు వ్యతిరేకంగా ఓటేసి గెలిపించిన ఎమ్మెల్యే సాబు ఇలా యాడున్నాడక్క? దేంట్లో ఎక్కిండు? ఏమెక్కిండు? కారు ఎక్కిండు. ఇది న్యాయం అనేది ఒకసారి మీరు అడగాలి. మొన్న మునుగోడులో రాజగోపాల్ రెడ్డి సార్ కూడా ఆయన గెలిచినటువంటి గుర్తు వద్దనుకొని పువ్వు గుర్తు పార్టీలకు వస్తే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసిండు. మరి మీ కొల్లాపూర్ ఎమ్మెల్యే రాజీనామా చేయాలా వద్దా? చేయాలా వద్దా? ఆల్రెడీ ఒకసారి అమ్ముడు పోయిన ఆయన మళ్ళా మొన్న పోయి కాడేన్నో తేలిండు. యాడా యాడ తేలిండు? ఫామ్ హౌస్ లో తేలిండు. వెనుకడికి పది రూపాయలకు కొన్నాడు తాత. వెనుకడికి ఎంత కమ్ముడు పోయిండు? పది కమ్ముడు పోయిండు. ఇప్పుడు ఎంత కోతాని పోయిండు? పదిహేను కోతయిండు. ఎంత పోయిండు? పదిహేను పోయిండు. మరి కొల్లాపూర్ ప్రజలు ఇలా ఆలోచించాలి. మీరు ఎంత పౌరుషం చూపించి కారు గుర్తును ఓడించి గెలిపిస్తే గెలిచిన ఆయన పోయి డొక్కు కారులు ఎక్కిండు. న్యాయమా అని అడగాలి. అడుగుదామా వద్దా? అడుగుతారా అడగరా? కొల్లాపూరాలు ఉప్పు కారం తక్కువ తింటురా? గట్టిగానే తింటురా?
అడుగుతారా అడగరా? కొలు వదులుకొని గరీబుల కోసం వచ్చినోడు ఒక దిక్కుంటే, నమ్మి గెలిపిస్తే పోయి కారెక్కినోడు పైసల కోసం ఇంకో దిక్కున్నాడు. ఎవరు ఎడు దిక్కున్నారో ఒక్కసారి ఆలోచించాలి. కేటీఆర్ సార్ చెప్పినట్టు జనము దిక్కుండేటోడు కావాలా, పైసల దిక్కుండేటోడు కావాలా? ఒక్కసారి కొల్లాపూర్ ప్రజలు ఆలోచించాలి.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.